అవును, నేను నా సహకారం నాకు ఒకసారి వెనకాల తిరిగి చూస్తే మనం అలాగా ప్రయాణం చేస్తూ రాగలిగాం. ఈరోజు అందరూ కూడా ఒక నమ్మకంతో మనం ముందుకెళ్ళాం.
గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా,
ముఖ్యంగా మీ అందరికీ కూడా మరొకసారి నేను ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇంకొక ఇరవై రోజులు ఇరవై రోజులు రోజు అయినప్పటికీ ఒక రోజు డోర్ టు డోర్ తీసుకుంటారు కనుక ఆ అరవై రోజులు అనుకోవడానికి ఇరవై రోజులకు వచ్చింది.
పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడా. బడుగులకు గొడుగై నిలిచే బలహీనుల గలమై పలికే తెలుగోడి ఆత్మ గౌరవం ఎలుగెత్తి చాటే.
అంటే సోదరులారా, ఇదే ఆ ఊపు ఏదైతే ఉందో దాన్ని మనం కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మీ అందరి యొక్క సహకారం ప్రతి నామినేషన్ ప్రక్రియ నెరవేర్చగలిగితే మంచిగా ర్యాలీగా వెళ్ళగ పది గంటలకే మనం ర్యాలీగా వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.
సమాజమే దేవాలయము, ప్రజలే నా దేవుళ్ళంటూ శిఖరమంటి ఆ స్థానమునొదిలి.
మనందరికీ తొమ్మిదిన్నరకే కుంచుమాంబతల్లి గుడి దగ్గర నామినేషన్ పేపర్లు చూపించి అరవై అడుగుల రోడ్డు ఏదైతే సిక్స్టీ ఫీట్ రోడ్డు మనకుందో అక్కడి నుంచి మనం నేరుగా ఖరీదు రోడ్డు మీదుగా మనం మరి అక్కడ కృష్ణదేవరాయ విగ్రహం కూడలి కూడలి ఏదైతుందో ఆ కూడలి మీదుగా జీవీఎంసీ చేరుకోవడానికి మరి పాదయాత్రగా వెళ్ళడానికి మీ యొక్క సహాయ సహకారాలు అందించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున నేను కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ తెలిసిందే, సుమారు ముప్పై మూడు రోజులుగా అంటే కిందట నెల పద్దెనిమిదో తారీఖున మన ప్రయాణం స్టార్ట్ అయింది. ఇంకా ఎక్కువ ఉంటుందేమో, ఇది ఒక ఇరవై రెండు రోజులు, ఇంకా ఆరు ఆ పన్నెండు ముప్పై నాలుగు రోజులు అవుతుంది అనుకుంటా. ఇరవై రెండు ప్లస్ పన్నెండు ముప్పై నాలుగు రోజులుగా మేము ముప్పై నాలుగు రోజులుగా కూడా మనం రోజు ఏదో ఒక్క పాదయాత్ర చేసుకుని మనం నేను నిత్యం ప్రజల్లో ఉండి మనం ఇంతవరకు రావడం జరిగింది. నాకు ప్రతి కార్యక్రమంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులతో పాటు జనసేన నాయకులు చాలా వీర మహిళలు కావచ్చు, చాలా ఇంట్రెస్ట్ గా పాల్గొని సోదరులందరూ కూడా, అలాగే బీజేపీ నాయకులందరూ కూడా ఇంట్రెస్ట్ గా వచ్చి ఆ ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తున్నారు. మీ అందరికీ కూడా నేను పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముప్పై నాలుగు మనకి ఆ ఆ ఆలోచన అంటే ప్రజల దగ్గర నుంచి ఆ సహకారం కనిపిస్తుంది. మన ధీమాగా ఉండొచ్చు. ఎప్పుడు గుర్తుంచుకోండి, చిన్న పామునైనా సరే పెద్ద కడతనే కొట్టమన్నారు. మనం ఎక్కడ కూడా ఎవరు పడతాను ఉండకూడదు. ప్రజలు మన అనుక్షణం గమనిస్తూ ఉంటారు. మీరు ప్రజలు గమనించేటట్టుగా ఎవ్వరూ కనదు. పైన నేచర్ గమనిస్తుంది. నేచర్ కన్నా చాలా ముందుగా మనం మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు గమనిస్తుంటారు. కనుక మన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా ఆ ఎమర్పడతాం ఉండకూడదు. మనం ఇంట్రెస్ట్ గా ముందుకు వెళ్లాల్సినటువంటి చివరి నిమిషం వరకు కూడా మన సాయశక్తుల మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. మరి సోదరులు చెప్పింది ధీమా అన్నది నాకు తను చెప్పిన మాట చాలా మంది చెప్తున్నారు, మీరు గెలుస్తారు, మీరు ఇంత ఎండలో తిరగక్కర్లేదు, పెట్టే మధ్యాహ్నం తిరుగుతున్నారని చెప్పేసి చెప్తున్నారు. ఆ మన అయినప్పటికీ కూడా మన మనసులో పెట్టుకుని ఆనందాన్ని నింపుకొని ఇంకా ఉత్సాహంగానే వెళ్దాం ముందుకు. ఇంకా అది ఆనందాన్ని, దాన్ని ఆ వచ్చినటువంటి ప్రోత్సాహాన్ని మనం మనం కార్యరూపం దాల్చిన ఇంకా ఇంకా ఉత్సాహాన్ని నింపుకొని ముందుకెళ్ళాలి. ఎప్పుడు గుర్తుంచుకోండి, రేపు మనకి గెలుస్తామనే ఏదైతే ఆలోచన ఉందో దాన్ని పని రూమ్లో రూపం కింద మలిచి మన ఉత్సాహం నింపుకొని ముందుకు నడుద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఇంకా కొంతమంది అపోహలు సృష్టిస్తున్నారు. స్టీల్ ప్లాంట్ ఇప్పుడు స్టీల్ ప్లాంట్ కి మరి బీజేపీ ఉంది కదా అని చెప్పేసి మీరు ఎన్నైనా సరే వాళ్ళ ఎవరు ఆర్గ్యుమెంట్ చేయక్కర్లేదు, వాళ్ళందరి మనసులో తెలుసు, మనలో ఉంది. గతంలో ఎన్డీఏ గవర్నమెంటే స్టీల్ ప్లాంట్ పరిరక్షించింది. మన ప్రధానమైన ధ్యేయం కూడా స్టీల్ ప్లాంట్ పరిరక్షించింది. మనకనే ఎవరు స్టీల్ ప్లాంట్ కోసం పాల్పడడం లేరు. పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో చెప్పారు. ఆయన పెట్టినటువంటి చాలా పెద్ద మీటింగ్ పెట్టారు, మీరు గమనించారు కదా. గేట్ దగ్గరికి వచ్చి బహిరంగ పెట్టింది పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు రెండు సందర్భంలో అక్కడ రావడం జరిగింది, లోకేష్ బాబు రావడం జరిగింది. మేము అందుకే అన్నాం, ఈ రోజు చిత్తశుద్ధితో స్టీల్ ప్లాంట్ వైపు మన కేంద్ర ప్రభుత్వం ప్రపోజల్ ఎప్పటి నుంచో ఉంది. అక్కడున్న గవర్నమెంట్ ఎప్పటికప్పుడు తెస్తే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ప్రపోజల్ తీసుకొచ్చింది. మీరు కావాలంటే స్టేట్ స్టేట్ అమ్ముదామని స్టేట్ తీయండి. ప్రపోజల్ అనేది ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ఒకటిలో ఉంది ప్రైవేటైజేషన్ పాలసీ. కాకపోతే కొంతమంది నాయకులు ఏం చేశారంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని నిందించలేక, రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాటాలు చేయలేక దృష్టి అంతా కూడా అటుమలించారు అటుమలించారు కేంద్రం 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 అనుకుని. మరి ఎనభై తొమ్మిదిలో ఎందుకు మరి చంద్రబాబు నాయుడు గారు మీద తిరగబడ్డారు? అదే ఈరోజు తిరగబడ్డారా? అలాగే ఇంకా దారుణం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటిది మరి ఇక్కడ విజయనగరంలో ఉన్నటువంటి శాండ్ మైన్స్, ఈరోజు sand mines, manganese manganese sand mines కూడా ఇవి రెన్యువల్ చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకుంది. ఈ రోజు వాయిస్ వాయిస్ తీసుకొస్తున్నారు. కనుక ఈ ఆలోచనలు ఎక్కువ పెట్టుకోవద్దు. ఎప్పుడు కూడా ప్రైవేట్ ఇన్వెస్టర్ ఎవరైనా స్టీల్ ప్లాంట్ కొనాలి అని వచ్చేవాడు ఎవరైనా ఉంటే వాళ్ళు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక కన్సర్న్ తీసుకోవాలి. ఎందుకంటే R and R rehabilitation state government చేతిలో ఉంది, నిర్వాసితులకి సమాధానం చెప్పాల్సిన స్టేట్ గవర్నమెంట్ ఉంది. ఆ రోజు స్టేట్ గవర్నమెంట్ మాట వినే కదా ఇప్పుడు ల్యాండ్ ఇచ్చారు. నాకు are government ఏం చేస్తున్నారు? Are government ఏం చేస్తుంది? స్టేట్ గవర్నమెంట్ మెయింటైన్ చేస్తుంది. ప్లాంట్ డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా మెయింటెనెన్స్ మాత్రం స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ మన జిల్లా అధికారి కదా, రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన అధికారి కదా. ఇంకా సోదరులారా, ఇవన్నీ కూడా మన మీద అపోహ సృష్టించడానికి కార్మికులందరికీ తెలుసు. ఈ ఐదు సంవత్సరాలు ఎవరు ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ఎవరు చిత్తశుద్ధితో పాటుపడ్డారు అన్నది వాళ్ళందరికీ నమ్మకం కనుక వాళ్ళు ఏం మాట్లాడుకున్నా మాట్లాడుకున్నాను. కానీ ఖచ్చితంగా రేపు మన ప్రధానమైన దేవం స్టీల్ ప్లాంట్ పరిరక్షించిన సంగతి మీరు అందరికీ చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.